హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ దప్పలాన్ని చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గుమ్మడికాయలో చాలా పోషకాలు ఉంటాయి. అప్పుడప్పుడు గుమ్మడికాయ పులుసు చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. నేనైతే పాతకాలం పద్ధతిలో మా అమ్మమ్మ చేసినట్లు చూపిస్తున్నాను. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఈ పోపు అంతటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇవన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మూడు వందల గ్రాముల వరకు తీపి గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్ని ఇలా మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట కూర. ఇప్పుడు ఇందులోకి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా గుమ్మడికాయ ముక్కలు ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఏడెనిమిది పొట్టు ఒలిచి దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయకూడదు. ఇలా వెల్లుల్లిని దంచి యాడ్ చేయడం మూలంగా ఈ కూర చాలా కమ్మగా వస్తుందన్నమాట. మనం యాడ్ చేసిన కారం మసాలాలన్నీ కూడా గుమ్మడికాయ ముక్కలకి చక్కగా పట్టేటట్లు ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను, ఆ రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ దప్పలంలోకి బెల్లం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేయడం మూలంగా ఈ గుమ్మడికాయ దప్పలం తీతీగా చాలా కమ్మగా భలే ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని వాటర్లో కొద్దిగా మిక్స్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఈ పులుసు మరీ పలుచగా కాకుండా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ముందైతే బాగా పలుచగా ఉంది. ఇప్పుడు మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో చాలా చాలా బాగుంది చూడటానికి. చూడటానికి కాదండి, తింటే మైమర్చిపోతారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.